హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. అమ్మపల్లి రాములవారి గుడి దర్శనం చేసుకున్నాం. ఇక రాములవారి గుడి నుండి అయితే బయలుదేరాం. ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 1:30 అయింది. చాలా టైం అయితే ఇక్కడ స్పెండ్ చేసాం. ఆ విలేజ్ బయటకు వచ్చేస్తే చాలా హోటల్స్, రెస్టారెంట్స్ ఉంటాయి. ఇక్కడైతే మంచి లంచ్ బ్రేక్ అయితే తీసుకున్నాం. శ్రీ వెంగమాంబ రెస్టారెంట్. ఫుడ్ ఎలా ఉందో చూడాలి మరి. సర్వీసింగ్ అయితే చాలా స్లోగా అనిపించింది. ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి బాగానే అనిపిస్తోంది. ఇలాంటి మూమెంట్స్ చాలా స్వీట్గా అనిపిస్తాయి. ఇలాంటివి క్యాప్చర్ చేయడం కూడా భలే అందంగా అనిపిస్తుంది. ఇక ఫుడ్ దాకా వచ్చేస్తే సుమా, ఫ్రాంక్గా చెప్పాలంటే అస్సలు నచ్చలేదు. ఇక త్వరగా ఫినిష్ చేసుకుని మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం. ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 2:20 అయ్యింది. క్లైమేట్ అయితే అస్సలు సహకరించలేదు ఇక్కడ. ఎక్కడికి వెళ్తున్నామనేగా మీ డౌటు. అమ్మపల్లి టెంపుల్ నుండి 15 మినిట్స్ దూరంలో మనకి కాళికామాత టెంపుల్ అయితే ఉంది. గుడి టైమింగ్స్ వచ్చేసి morning 8 to 12, afternoon 3 to 8 PM. Hyderabadలో same to same Calcutta Dakshineswar Kalimata temple. ఇదిగోండి, ఇలా చూస్తుంటే నమ్మకుండా ఎలా ఉంటాం. ఎలాంటి ఎంట్రీ టికెట్ కూడా లేదు. ఎవరైతే కలకత్తాకి వెళ్ళి కాళికామాత టెంపుల్ని దర్శనం చేయలేకపోతున్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చు. సేమ్ అదే ఫీలింగ్ అండ్ ఎక్స్పీరియన్స్ని ఫీల్ అవ్వచ్చు. వర్షం కాస్తంత హడావిడి చేసిందనే చెప్పాలి. కానీ ఇక్కడ ఈ టెంపుల్లో మొబైల్స్ అయితే అలౌ చేస్తున్నారు. వర్షం కూడా ఈ టెంపుల్కి మరింత అందాన్ని పెంచిందనే చెప్పాలి. ఎంతో అందమైన విజువల్స్ని క్యాప్చర్ చేశాననే ఫీలింగ్. వెస్ట్ బెంగాల్లో కాళికామాత పూజకి ప్రత్యేకంగా 108 మందార పువ్వులతో పూజిస్తారట. అదే సంకేతంగా ఈ టెంపుల్ మీద ఉన్న ఈ మందార పువ్వుల్ని మనం గమనించాలి సుమా. అమ్మవారి విగ్రహం ఆ రూపం అనేది కలకత్తాలో ఎలా ఉందో సేమ్ అలానే ఇక్కడ ఉంటుంది. ఉగ్ర రూపంలోనే అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈ టెంపుల్ మీద ఉన్న అద్భుతాన్ని, బెంగాలీ ఆర్కిటెక్చర్, సాంస్కృతిక వైవిధ్యాన్ని చక్కగా చూడొచ్చు. అలానే ఈ టెంపుల్లో రాధాకృష్ణ, గణేష, లింగ రూపంలో ఉన్న శివుడు, పెరుమాల్ని దర్శనం చేసుకోవచ్చు. అన్నీ కూడా బెంగాలీ విజువల్స్లోనే కనిపిస్తాయి. మోస్ట్ బ్యూటిఫుల్ టెంపుల్ అని చెప్తాను. అలానే ఇంత బ్యూటిఫుల్ టెంపుల్ని మిస్ అవ్వద్దని కూడా చెప్తాను. తప్పకుండా విజిట్ చేయండి, చక్కటి దర్శనం చేసుకోండి. కలకత్తాని గుర్తు చేసే బ్యాంగిల్స్, చక్కటి అమ్మవారి దర్శనం, అద్భుతమైన బెంగాలీ వాస్తుకళ కనిపిస్తోంది, మైమరిపిస్తోంది. ఈ ట్రావెల్లో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ లైక్స్ అండ్ కమెంట్స్తో నన్ను ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.